నాకు ఒక ఎక్కడో విన్నాను, అది నిజమో కాదో తెలియదు, మిమ్మల్ని అడుగుతున్నా.
హ్మ్.
మదర్ ఫాదర్తో కాకుండా మీరు వేరుగా ఎందుకున్నారు?
ఓహో! ఓకే.
ఉమ్, ఎందుకున్నారు అంటే ఇంత ప్రేమించే మీరు, ఇంత మదర్ ఫాదర్ని ఇంత బాండింగ్,
చాలా మంది ఊళ్ళ నుంచి హైదరాబాద్కి వచ్చి షిఫ్ట్ అయిపోయి ఒక్కళ్ళే ఉంటూ పీజీలో ఉంటూ వాళ్ళంతటికి వాళ్ళే ఏవో ఆ రోజు ఏవో వండుకోవడమో లేకపోతే బయట నుంచి తెచ్చుకోవడమో, రైస్ పెట్ సో అలాగా ఒక ఒక వెరీ వాళ్ళంతటికి వాళ్ళు లైఫ్ని చూస్తారు, వాళ్ళకి డిఫరెంట్ విజన్ కనిపిస్తుంది, వాళ్ళకి డిఫరెంట్ దా ఒపీనియన్ ఉంటుంది లైఫ్ మీద కానీ వరల్డ్ మీద కానీ.
ఎస్ రైస్ పెట్టుకొని కర్రీస్ తెచ్చుకోవటం.
చాలా నేర్చుకుంటాం, ఎవరు మనకి మోసం చేస్తున్నాడు, ఎవరు మనతో మన అవసరంతో ఉంటున్నాడు, లేకపోతే ఎవరు నిజంగా మన ఫ్రెండ్స్ అని. సో నాకేమనిపించిందంటే యాజ్ అ అంటే ఇప్పుడు నాకు థర్టీ వస్తున్నాయి, థర్టీ ఇయర్స్ వస్తున్నాయి. మామూలుగా నాకేమనిపిస్తుంది అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి కూడా మనము ఇంకా మన పేరెంట్స్ మీద ఆధారపడకుండా మనం బయట ఎక్కడన్నా ఉంటూ అసలు మనం తెలుసుకుంటే లైఫ్ ఇంకా చాలా మనం we will grow as a human being అని నా ఫీలింగ్.
ఇండిపెండెంట్గా.
అందుకే I I moved out of my parents place. Every weekend వెళ్తూ ఉంటా.
ఏమన్నారు ఏమన్నారు?
ఫస్ట్ ఫ్యూ మంత్స్ ఒప్పుకోలేదు, డెఫినెట్గా ఒప్పుకోరు. ఎందుకంటే సేమ్ ఒకే సిటీలో ఉంటూ వేరే వేరే ఇళ్లల్లో ఎందుకు ఉండడం, ఫస్ట్ ఖర్చు, ఎందుకు అనవసరమైన ఖర్చు, అవసరం లేదు, ఇక్కడ ఉంటావు కదా, బాగానే ఉంటావు కదా, ఏమి నీకేం తక్కువ చేస్తున్నావు, బాగానే ఉన్నాం కదా అని ఇలాంటి కాన్వర్జేషన్స్ వస్తాయి. నేనంటే అలా కాదు, అసలు చూద్దాము, అసలు నేను ఎలా ఉంటానో, నేను ఎలా ఉండగలను ఒక్కదాన్ని ఉంటూ, నాకంటూ ఒక మ్యూజిక్ స్టూడియో, ఒక రూము, నేను దాంట్లో ప్రాక్టీస్ చేసుకోవడము, తర్వాత సో అలాగా I wanted some privacy and ఊరికే బయట బయటకు వెళ్ళి ఉండి చూద్దాము అనుకున్నా. And it actually helped me a lot. నాకు ఎవరు ఫ్రెండ్ ఎవరు కాదు, ఎవరు అవసరం కొద్దీ ఉంటున్నారు నాతో. తర్వాత ఒక మంత్ టైట్ అయితే ఎక్కడెక్కడ ఖర్చులు నేను తగ్గించాలి. ఎవ్రీ మంత్ ఒకలా ఉండదు కదా ఇప్పుడు సింగర్స్ కూడా.
అంటే మీరు భారం మోస్తున్నారు, సంసార భారం.
అంతే ఇప్పుడు సీరియస్గా అంతే ఇప్పుడు
అంటే ఫ్యూచర్ కోసం ఇప్పుడే ప్లాన్ చేసుకున్నా.
అంతే. I will be very prepared. రేపు పొద్దున్న పెళ్ళయ్యాక I know everything. నాకు అది ఇంకోటి ఇది కూడా అర్థం కాదు. ఇప్పుడు అమ్మాయిలకి పెళ్లి చేసి వేరే వాళ్ళ ఇంటికి పంపిస్తారు కదా, సిలబస్సే తెలియదు, అవుట్ ఆఫ్ సిలబస్ అదంతా. సిలబస్ తెలియకుండా వెళ్ళిపోతారు, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కాదు. సో ముందే కొంచెం ఇండిపెండెంట్గా ఉండి ఖర్చులు ఏంటి, ఎక్కడెక్కడ ఏంటి అన్నీ తెలుసుకొని, ఎవరు మంచి వాళ్ళు ఎవరు ఏంటి అవన్నీ తెలుసుకుంటే చాలా ప్రిపేర్డ్గా ఉంటాం ఫర్ మ్యారీడ్ లైఫ్.
ప్రిపేర్డ్గా. ఇప్పుడు ఇంట్లో వీకెండ్స్ వెళ్ళి కలుస్తారు అమ్మ నాన్న?
వీకెండ్స్ వెళ్ళి చిల్ అవుతాను, తర్వాత లేకపోతే మా అమ్మ వాళ్ళు మా నా ఇంటికి వస్తారు.
సో అలాగా, సో టైం పాస్.
అమ్మ ఏమంటారు మీరు అలా ఉన్నప్పుడు చూసి వచ్చి ముందు వద్దన్న తర్వాత ఇల్లు అంతా సర్దుకోవడం అని చూసి?
ఇప్పుడు they are very proud of me.
అవునా?
My my dad, my mom both are very proud of me.
అవునా?
నేను ఇండిపెండెంట్గా ఉంటున్నాను at the age of twenty nine thirty. ఇప్పుడు తన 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 కాళ్ళ మీద తను ఉంటుంది.
ఏజ్ ఎలా చెప్పేస్తున్నారు అంత క్లియర్గా? పర్వాలేదా?
ఏం కాదు, <laughs> ఏముంది, తెలి చూస్తే అర్థమైపోతుంది. నేను ఇంకా స్వీట్ సిక్స్టీన్లో ఉంటే అప్పుడు అనుకోవచ్చు.
అంత ఉన్నట్టు ఎవరు అనుకోరమ్మా నిన్ను చూసి.
అదే, సో
థర్టీ అంటే నమ్మరు ఎవరు.
అవునా?
ఆ లేదు, ట్వంటీ సిక్స్ అలా అంటే ఓకే.
ఓ వావ్, ఓ ఓ వావ్, ఒప్పుకుంటారా?
ఆ ఫైవ్ ఇయర్స్ తక్కువే కనిపిస్తున్నావు. కావాలంటే నిజం పోల్ పెడదాం, పోల్ పెడదాం కావాలంటే ఒప్పుకుంటారు ఆడియన్స్ అందరూ. ఎస్,
ఏంటో దబాయించి ఒప్పు ఒప్పించినట్టుంటుందేమో.
లేదు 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 లేదు, నిన్ను అంత థర్టీ అంటే ఎవరు నమ్మ, నేను కూడా నమ్మలేదు. నేను ట్వంటీ సిక్స్ అలా ఉండొచ్చు అనుకో.